ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దక్షిణ కాళికా దేవే నమో నమః. అందరికీ నమస్కారం అండి. మనం జపం చేస్తుంటాం. చాలామంది ఏంటంటే జపం చేసే విధానం కొంతమంది తెలియక తప్పులు చేసేస్తుంటారు. అందువల్ల ఏంటంటే జపం అయితే జరిగిపోతుంది, కానీ దాని నుంచి మనం ఫలితాన్ని మన శరీరంలోకి ఆపాదించుకోలేము. అంటే ఇప్పుడు చాలామంది జపం ఇంకో ఈ విధంగా చేస్తారండి. ఒకసారి చూడండి, ఇదిగో ఇప్పుడు ఉదాహరణకు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఇలా చేస్తుంటారు. ఇలా చేయకూడదండి. ఇంకొంతమంది అయితే ఈ విధంగా చేస్తుంటారు అన్నమాట. ఇక ఈ విధంగా చేస్తుంటారు. ఈ విధంగా కూడా చేయకూడదండి. ఎందుకంటే అండి, మన ఈ వేలు ఉంది చూసారా, చూపుడు వేలు. ఈ చూపుడు వేలు జపమాలకు తగలకూడదు. చిటికిన వేలు, ఈ వేలు కూడా జపమాలకు తగలకూడదు. ఈ విధంగా చేయాలన్నమాట. ఇదేంటంటే మృగముద్ర. ఈ ముద్ర ఈ ముద్రను ఉపయోగించి జపం చేయాలి. ఎలా అంటే గుర్తుపెట్టుకోండి, ఇలా ఈ వేలు ఈ వేలు వెనక్కి పెట్టేసుకుని ఇలా ఇలా ముందు ఈ రెండు వేలు ఇలా పెట్టి ఈ వేలుతోనే మనం జపం చేయాలన్నమాట. ఈ మూడు వేలే వాడాలి, ఈ రెండు వేలు వాడకూడదు. ఈ ఉచ్చిష్టం అండి, ఇవి వాడకూడదు. ఇప్పుడు ఎలా అంటే ఇది ఇదిగోండి జపమాల, ఇది ఇలా చూడండి. నేను ఈ ఈ రెండు వేళ్ళు నేను పక్కకు పెట్టేశాను. ఈ వేలు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇలా చూడండి, ఒక్కొక్క పూస నేను ఎలా జరుపుతున్నానో చూడండి. ఈ విధంగా చేయాలన్నమాట. ఇప్పుడు చాలామంది ఇక్కడ మేరుపూస అంటారు దీన్ని, ఇది మేరుపూస. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే దీన్ని కూడా ఎలా తిప్పేస్తారు. ఈ విధంగా కూడా చేయకూడదు. ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత మేరు ఇక్కడికి వచ్చిన తర్వాత మాలని ఇలా తిరగేయాలన్నమాట. ఇలా తిరగేసి మళ్ళీ మొదలు పెట్టాలి. ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా చేసి చివరికి మనకి మాల మేరుపూస ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని దాటి వెళ్ళిపోకూడదు. ఇక్కడతో వచ్చి ఆఫ్ చేసి మేరుపూసను కూడా మంత్రజపం చేసి దీన్ని ఇలాగ ఈ రెండు వెళ్ళి తగలకుండా ఇలా మాలను తిప్పుకొని జప సాధన చేయాలన్నమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఈ రెండు వేళ్ళు తగలకూడదు. ఇలా ఈ రెండు వేళ్ళు తగలకుండా మనం మంత్ర సాధన చేయాలన్నమాట. ఇప్పుడు మంత్రజపం ఎన్ని విధాలుగా చేయాలన్నదని మేము మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తుంటారంటే స్పీడ్గా, చాలా స్పీడ్గా చేసేస్తుంటారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని. అంత స్పీడ్గా మంత్రజపం చేయకూడదండి. ఒక రిధమ్, ఒక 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 టైమింగ్, పర్ఫెక్ట్ టైమింగ్. మీరు మంత్రసాధన మొదలుపెట్టి దగ్గర నుంచి చివరి వరకు అదే టైమింగ్, అదే స్లోగా అయితే స్లో స్లోగా, కొంచెం స్పీడ్గా అయితే కొంచెం స్పీడ్గా, మరీ వేగంగా కాదు, ఆ విధంగా మంత్రం జపిస్తూ ఉండాలన్నమాట. ఈ మంత్ర జపంలో మూడు రకాలు ఉన్నాయండి. అవి ఏంటంటే వాచకం, వాచకం వాచకం అంటే ఏంటంటే మనం బయటికి చెప్తుంటాం అనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని. ఈ విధంగా చెప్పడం వల్ల ఏంటంటే మన యొక్క కాన్సన్ట్రేషను అంత తొందరగా మనకి బయటికి వెళ్దు, మన వాయిస్ మనమే వింటా చేస్తుంటాం అన్నమాట. ఉపాంశువు ఉపాంశువు అంటే మన మాట బయటికి రాదు, మన పెదాలు కదులుతుంటాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ మనం అన్నప్పుడు మన మాట బయటికి రాదు, ఓన్లీ మన పెదాలే కదులుతాయి. దీన్ని ఉపాంశువ జపం అంటారనమాట. అంటే ఈ జపం చేయడం వల్ల ఏంటంటే కొంచెం మనకి చుట్టుపక్కల అంతా ప్రశాంతంగా ఉందనుకున్నప్పుడు ఈ ఈ ఈ స్టేజ్లోకి దా వస్తాడనమాట సాధకుడు. మూడోది అజపాజప గాయత్రి అంటారు దీన్ని, అజపాజప మంత్రజపం. ఇదేంటంటే మాటలు బయటికి వినిపించవు, పెదాలు కదలవు, ఓన్లీ మౌన స్థితిలో ఉంటాడు అనమాట. ధ్యాన స్థితిలో ఉంటాడు సాధకుడు. ఓన్లీ కళ్ళు మూసుకుని ఓన్లీ ధ్యాన స్థితిలోకి వెళ్ళి ఓన్లీ మనసులోనే మంత్రం జపిస్తుంటాడు అనమాట. మనసులోనే మంత్రం జపిస్తూ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి శబ్దాలకు కానీ చుట్టుపక్కల ఏం జరుగుతున్నా అటువంటి శబ్దాలకి చలించడు. ఆ స్థితికి రావాలి. ఈ మూడు ఈ మూడు పద్ధతుల కంటే అన్నిటికంటే బాగా ఉత్తమమైనది ఏంటంటే అండి అజపాజప మంత్రజపం. ఇది యోగులు సిద్ధులు ఈ స్టేజ్కి వచ్చేస్తారనమాట. ఈ స్టేజ్కి వచ్చి ఈ స్టేజ్లోనే చేస్తుంటారు. మనం మంత్రసాధన మొదలుపెట్టినప్పుడు, జపం చేస్తున్నప్పుడు మనకి అలవాటు తక్కువగా ఉండడం వల్ల ఏంటంటే మనం బయటికి చెప్పుకోవచ్చు. మనం బయటికి చెప్పుకుని ఇప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం దక్షిణ కాళికా దేవే నమో నమః ఇలా మనం బయటికి చెప్పుకొని చేస్తాం. ఇది కొంత మట్టికి మన కాన్సన్ట్రేషన్ కూడా చెదరకుండా మన దగ్గర ఉంచుతుంది. ఈ విధంగా ఈ స్టెప్ నుంచి రెండో స్టెప్కి రండి, అలవాటు చేసుకోండి. రెండో స్టెప్ నుంచి మూడో స్టెప్. ఈ మూడో స్టెప్ చాలా ప్రాముఖ్యమైనది. ఈ యొక్క మూడో స్టెప్లో మూడో పరిధిలో జపం చేసేవారికి తొందరగా మంత్రం సిద్ధిస్తుంది. ఆ యొక్క మంత్రాది దేవత యొక్క అనుభూతులు మనకి తొందరగా కదులుతాయి. ఎందుకంటే అండి మనం ధ్యాన స్థితిలోకి వెళ్ళడం వల్ల మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ఏ అవయవాలు పనిచేయవు, ఓన్లీ మంత్రం జరిగిపోతూ ఉంటుంది. ఈ విధంగా సాధన చేయడం ఎంతో ఉత్తమం. ఎందుకంటే ఇప్పుడు తొందరగా సిద్ధి సాధించాలి అని అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే సాధువులు ఏం చేయాలంటే ఒక నిర్జనమైన ప్రదేశంలో ఎవరు లేనటువంటి రూమ్లో కూర్చుని, నేను చెప్పాను కదా, అజప అజప స్థితిలో మంత్రజపం చేయాలి. ఈ జ ఈ స్థితిలో మంత్రజపం చేయడం వల్ల మనకి వచ్చే బెనిఫిట్ ఏంటంటే మన మన లోపల సూక్ష్మ శరీరం ఉంటుందండి. ఈ సూక్ష్మ శరీరం ఈ మంత్రాన్ని ఆకర్షించుకుని తీసుకుంటుంది అనమాట. ఈ సూక్ష్మ శరీరానికి మనం ఎప్పుడైతే మంత్రాన్ని అందిస్తామో ఇంకా మంత్రం కొద్ది కాలానికి కంటిన్యూ అయిపోద్ది, దానికి అదే చేసేసుకుంటుంది మంత్రం. ఈ సూక్ష్మ శరీరాన్ని దగ్గరికి మంత్రాన్ని చేరవేయడమే మన యొక్క లక్ష్యం. ఇప్పుడు ఇప్పుడున్న మనం ఉన్న పరిస్థితిలో మనం రోజుకు ఒక పది మాలలు చేస్తాం, లేదంటే ఒక ఐదు మాలలు చేస్తాం. ఈ ఐదు మాలలే మనకు లెక్క. అదే మన సూక్ష్మ శరీరానికి మనం ఈ మంత్రాన్ని కానీ అందించేసామంటే ఇంకది మనం చనిపోయే వరకు ఇంకది చేస్తూనే ఉంటుంది. లోపల ఇంకా మంత్రం జరిగిపోతూ ఉంటుంది. మనం ఏం చేస్తున్నా, మనం ఏ పని చేస్తున్నా, మనం ఎటువంటి పడుకున్నా దాని పక్క దాని పని దానికే జరిగిపోతుంటుంది. ఎందుకంటే ఈ సూక్ష్మ శరీరం ఈ రోజుది కాదండి, ఇది ఈ జన్మ తీసుకుని ఈ మనం ఈ జన్మలో వచ్చాం అని చెప్పి మనకు సెపరేట్గా కొత్తగా వచ్చి సూక్ష్మ శరీరం కాదండి. అది కొన్ని జన్మల నుంచి మనకి అదే శరీరం, సూక్ష్మ శరీరం, అదే ఆత్మ కంటిన్యూ అవుతుందన్నమాట. ఈ మంత్రజపాన్ని మంత్రాధిష్టాన దేవత పాదాలకు చేర్చే వరకు సూక్ష్మ శరీరం ఊరుకోదండి. దీని గురించి చెప్పాలంటే, సూక్ష్మ శరీరం గురించి చెప్పాలంటే పెద్ద టాపిక్కే ఉంది, అది చాలా పెద్ద విషయం. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఈ యొక్క సూక్ష్మ శరీరానికి మనం మంత్రం ఎప్పుడైతే అందించామో ఇంకా చివరి దాకా అది మిమ్మల్ని దేవతాలోకానికి తీసుకెళ్లే వరకు వదిలిపెట్టదు, తీసుకెళ్ళిపోద్ది, దాని పని అదే చేసుకుంటుంది. అందుకని ఏంటంటే మనం మౌనంగా ఉండి మనం మంత్ర సాధన చేయడం చాలా ఉత్తమం. యోగులు సిద్ధులు ఉంటారు కదండి, హిమాలయాల్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏంటంటే ఈ యొక్క ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయి వాళ్ళ ఊపిరిని వాళ్ళ ఊపిరిని కూడా ఆపేసుకుని చేస్తారనమాట. ఈ చాలా అద్భుతంగా చేస్తారు. ఊపిరిని ఎందుకు ఆపేసుకుంటారంటే అండి, ఇప్పుడు సాధారణంగా మనకి ప్రసాదించిన జన్మ, ఈ మనకి మనకి దేవుడు పరమేశ్వరుడు ఇచ్చిన ఈ జన్మ ఉంది చూసారా, ఈ జన్మకి ఇన్ని వేల కోట్ల ఊపిరులు అని మనకి రాసి ఇచ్చేస్తాడు ఆయన. అంటే ఎక్స్పైర్ డేట్ ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఎలా చెప్పాలంటే, ఇప్పుడు ఉదాహరణకు మనకు ఒక బండి ఉంది, మనకు ఒక వాహనం ఉంది, ఇన్ని ఇన్ని వేల కిలోమీటర్లు తిరిగిన తర్వాత అది దాని ఇంజిన్ పాడవుద్ది. అదేవిధంగా మనకి ఇన్ని శ్వాసలు, ఉచ్ఛ్వాస నిశ్వాసలను ఇన్ని లెక్క కట్టి మనకు దేవుడు ఆల్రెడీ ఇచ్చేస్తాడు. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలు అయిపోయినాయా మనం ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. అంటే మన గుండె ఇన్ని వేల కోట్ల ఇన్ని వేల కోట్ల సార్లు కొట్టుకుంటుంది అనమాట.
అది మనకి ఇచ్చిన ఒక ఐదు వేల ఆరు వేలు సార్లు అని ఇచ్చాడు అనుకోండి ఆయన, ఆ ఐదు వేలు ఆరు వేలు కొట్టుకున్న తర్వాత ఆ గుండె ఇంక డైరెక్ట్ విశ్రాంతి స్థానంలోకి వెళ్ళిపోతుంది. ఆ విధంగా తొందరగా మంత్రాన్ని సిద్ధి చేసుకుని దేవతలో కలిసిపోవడానికి యోగులు సిద్ధులు ఏం చేస్తారంటే ఊపిరిని నిలబెట్టేసుకుంటారు. వాళ్ళు వాళ్ళ ఊపిరిని వాళ్ళు పూర్తిగా నియంత్రించేసుకుని సాధన చేస్తారనమాట. ఊపిరిని తక్కువగా తక్కువగా తీసుకుని వారు అనుకున్నటువంటి స్థానానికి చేరిపోతారు. ఆ విధంగా చేరుకోవాలంటే మనం మనం ఆ స్థాయికి రావాలంటే చాలా కష్టం. అది ఎంతో సాధన ఉంటేనే కానీ మనం ఆ స్థితికి చేరలేము. అందువల్ల ఏంటంటే మనం సాధ్యమైనంత మట్టికి మన మనసులో మన మనసు లోపల జపం చేయడానికే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకి ఇప్పుడు మనం మనం పరిగెట్టినప్పుడు, మనం నడుస్తున్నప్పుడు ఎన్నిసార్లు కొట్టుకుంటుంది గుండె వేగం. మనం పరిగెట్టినప్పుడు ఇంకా స్పీడ్గా కొట్టుకుంటుంది. మనం పడుకున్నప్పుడు కొంచెం వేగం తగ్గిస్తుంది. అలాగా మనం ఏంటంటే మన గుండెని వేగాన్ని నియంత్రించుకొని మన దీన్ని ఏమంటారంటే మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని మనం అదుపు చేసుకుని మన మంత్రజపంలోకి పూర్తిగా ఎప్పుడైతే లీనమవుతామో అప్పుడు మన మంత్ర సాధనలో మనం చాలా వేగంగా ముందుకెళ్ళగలం. మన మంత్రం దేవతా మండలానికి తొందరగా చేరుకుపోతుంది. అందువల్ల ఏంటంటే ఈ హిమాలయాల్లో ఉండే యోగులు ఏంటంటే అండి, మొత్తం వాళ్ళు ఆహారం మానేస్తారు, నీరు తాగడం మానేస్తారు, అన్నీ మానేసి మొత్తం సమస్తము కూడా వాళ్ళ ఆధీనంలోకి తెచ్చేసుకుంటారు. వాళ్ళ ఊపిరిని కూడా వాళ్ళ ఆధీనంలో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క కృషి ఏంటంటే పరమేశ్వరులో ఐక్యమైపోవాలి, మరో జన్మ ఉండకూడదనే కేవలం వాళ్ళ ఆ సిద్ధాంతం కోసమే వాళ్ళు అన్ని విధాలుగా కష్టపడి అంత తీవ్ర సాధన చేస్తారనమాట. అందువల్ల ఏంటంటే అండి, మనం చేసే మంత్ర సాధనలో మనం అంత స్థాయికి మనం అయితే ఇప్పుడు అంత స్థాయి మనుషులం కాదు కాబట్టి చిన్ని చిన్ని మిస్టేక్లు ఏమన్నా ఉంటే మనం వాటిని సరి చేసుకుని మనం ముందుకు వెళ్ళాలన్నమాట. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా. నేను చెప్పాను కదా, మంత్ర మా మాలని మనం తిప్పే విధానం జాగ్రత్తగా చూసుకుని మన మన చూపుడు వేలు, మన చిటికిన వేలు ఈ రెండు కూడా మాలకి తగలకూడదు. తగలకుండా మనం మంత్ర సాధన చేయాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనం నోటితో చేసి మనం బయటికి పలికే మంత్రం కంట మనం బయటికి పలకకుండా పెదాలు కూడా కదలకుండా మన ధ్యాన స్థితిలో ఉండి మన మంత్ర సాధన చేయడమే చాలా ఉత్తమం. ఆ ఆ యొక్క పరిస్థితిలో సాధన చేయడానికే మీరందరూ ప్రయత్నం చేయండి. దయచేసి ఏంటంటే ఇప్పుడు ఏదో మొక్కుబడికి ఒక మాల చేస్తావు, రెండు మాలలు చేస్తావు అని కంగారు కంగారుగా కంగారు కంగారుగా మాలలు జపించేసి మీరు చేస్తే దానివల్ల అయితే ఫలితం ఏమీ ఉండదు. మీరు మాలల్ని ఇన్ని మాలలు చేసాం, ఇన్ని మాలలు మనం తిప్పాం, ఇన్ని విధాలుగా చేసేసాం అని అన్న పేరుకే తప్ప ఉపయోగం ఏమీ లేదు. అందువల్ల ఏంటంటే మంత్రాన్ని పూర్తిగా ఒకసారి స్మరిస్తూ మంత్రం మీదే మనసు లగ్నం చేసి చెయ్యొచ్చు. ఇంకొంతమంది ఉంటారు, అది ఏంటంటే అండి, ఓన్లీ మంత్రాన్ని మైండ్లో రన్ చేసుకుంటారనమాట. మాల తిరుగుతూనే ఉంటుంది, వాళ్ళు నోటితో పలుకుతూనే ఉంటారు. మైండ్లో కూడా మనసులో కళ్ళు మూసుకున్నప్పుడు వాళ్ళ మనసులో కూడా మంత్రం వాళ్ళ కళ్ళ ముందు కనిపించే విధంగా చేసుకుంటారు. ఈ విధంగా చేసుకుని తొందరగా సిద్ధి పొందడానికి కృషి చేస్తారన్నమాట. ఏదైతే ఏముంది, మనం మౌనంగా అజపాజప స్థితిలో మనం మంత్ర సాధన చేయడం చాలా ఉత్తమం. మీకు అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు అర్థమయ్యే విధంగా చెప్పానని నేను భావిస్తున్నాను. దక్షిణ కాళికా దేవత అర్పణమస్తు.